హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి పదిహేడవ రోజు. ఈరోజు మా వారు చూసారా, తొందరగా వచ్చేసాం మేము టెంపుల్కి. తొందరగా రావడం వల్ల దర్శనం చేసుకునే video కూడా తీశాను. అక్కడ గణపతికి దండం పెట్టుకొని ఇక్కడ వచ్చేసి సాయిబాబాకి దండం పెట్టుకున్నారు. ఇంకా వంటలు స్టార్ట్ చేశారు కదండి, కొంచెం video క్లిప్లు అయితే పెట్టాను. ఈరోజు వచ్చేసి బెండకాయ పకోడీ చేశారండి. చూడండి చక్కగా ఎంత బాగా డ్రై చేస్తున్నారో. చక్కగా ఆయిల్ పోసి బెండకాయ పకోడీ కలిపారండి. అది కలిపి ఫ్రై చేస్తున్నారు. చాలా కష్టపడతారండి వీళ్ళు. వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్కి వస్తారు. అప్పటి నుంచి ట్వెల్వ్ దాకా చేస్తారండి. పని బాగా చేసుకుంటారు. వంటలు అవ్వాలి కదండి, అన్ని ఐటమ్స్. ఈరోజు కొంచెం ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. పూర్ణాలు, గారెలు, అప్పడాలు, ఇవన్నీ ఎక్స్ట్రా పనులు ఉన్నాయండి. అందుకని చెప్పేసి చాలా తొందరగా చేసుకుంటున్నారు. చాలా బాగా అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చింతపండు పులిహోర కూడా కలిపారండి ఈరోజు. చూడండి చక్కగా పోపు అయితే వేశారు. ఇంకా ఉప్పు, చింతపండు సరిపోలేదని చెప్పేసి ఇంకా కొంచెం వేసి బాగా కలుపుతున్నారు. ఇంకా మొత్తం కర్రీస్ అయితే అయిపోయినాయండి. ఇక పూర్ణాలు, గారెలకి స్టార్ట్ అయ్యారండి. చాలా బాగా కూర్చొని చక్కగా వేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అయితే స్టార్ట్ అయింది. దాతలు అయితే వచ్చారండి. చక్కగా పీఠకం దగ్గర రెడీ చేసుకొని దీపం వెలిగించి అక్కడ గణపతి దగ్గర పూజ అయితే అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చక్కగా స్టార్ట్ చేశారు. చూడండి, గోత్రనామాలు చెప్పి ఆచమనం చేపించి గోత్రనామాలు అయితే చదివారండి గురుస్వామి గారు. చాలా దగ్గరుండి చాలా బాగా జరిపించారు. ఫస్ట్ గణపతి పూజ స్టార్ట్ చేస్తారండి. గణపతి పూజ అయిన తర్వాత కుమారస్వామికి చేపిస్తారు. ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంటే అక్కడ వంటలు జరుగుతూ ఉంటాయి. ట్వెల్వ్ థర్టీ కల్లా భోజనాలు అయితే స్టార్ట్ చేస్తాం కదండి, అందుకని చెప్పేసి ప్రిపేర్ అయిపోతూ ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒడియా అప్పడాలు వేపుతున్నారు చూడండి. ఇది ఇంకొక స్టవ్ పెట్టేసి అక్కడ వాళ్ళు వేస్తుంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు పనులు వీళ్ళు చేసుకున్నారు. చాలా బాగా వేపారండి. ఆరు వందల అప్పడాలు అయితే వేపాలి. చాలా కష్టపడతారు వీళ్ళంతా. ఇంకా ఇక్కడ గణపతి పూజ అయితే అయిపోయింది. తర్వాత కుమారస్వామికి స్టార్ట్ చేశారండి గురుస్వామి గారు. ఈరోజు దాత ఈయనేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ మా వదిన కూడా వచ్చింది, మా ఆర్కే అన్న వాళ్ళ ఆవిడ. చూడండి చక్కగా దర్శనం చేసుకున్నారు. అక్కడి నుంచి పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత నక్షత్ర హారతి వెలిగించి చక్కగా చూపిస్తున్నారు స్వామివారికి. తర్వాత భక్తులు కూడా తీసుకున్నారు. చూడండి పూజకి అందరూ వచ్చారు, చాలామంది ఆడవాళ్ళందరూ వచ్చారు. తర్వాత శరణ్ ఘోష చెప్పారండి. నివేదన చేసి హారతి చేస్తున్నారు అయ్యప్ప స్వామికి.
చాలా బాగా జరిగిందండి ఈరోజు కూడా. డైలీ ఏ ఆటంకాలు కలగకుండా చాలా హ్యాపీగా జరుగుతుంది పూజ. తర్వాత శరణ్ ఘోష మొదలు పెట్టారండి స్వామి. శరణాలు చెప్పి చక్కగా సద్దయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ చూసారా, మా వారు మా బావ కొడుకు అండి ఇతను. చక్కగా కూర్చో రెడీ అవుతున్నారు. అన్నీ అన్నీ రెడీ చేశారు. ఈరోజు స్వాములకి సద్ది ఏం చేశారో చూద్దారండి. ఈరోజు వచ్చేసి సేమియా కేసరి చేశారు స్వీటు. ఇది వచ్చేసి చింతపండు పులిహోర. ఇంకా ఇది వచ్చేసి పూర్ణాలు, రెండు రకాల స్వీట్ పెట్టారండి. ఇవి వచ్చేసి తోటకూర వేసి చక్కగా గారెలు చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి గోంగూర చట్నీ చేశారు ఎండుమిరపకాయలు వేసి. ఇది బెండకాయ ఫ్రై అండి, ఇందాక వేగింది చూపించాను కదా, అది బెండకాయ ఫ్రై. ఇది వచ్చేసి టమాటా చిక్కుడుకాయ వంకాయ వేసి గుజ్జుకూర. నివేదన అయితే కలిపానండి. నివేదన కలిపిన తర్వాత తీసిన video ఇది. ఇది వచ్చేసి దోసకాయ పప్పు రైసు. ఇంకా అందరూ స్టార్ట్ అయ్యారండి పెట్టడానికి సద్ది. ఇంక ఇవి వచ్చేసి అప్పడాలు. రోజు వడియాలు పెడుతున్నామని చెప్పేసి ఈరోజు అప్ప అప్పడాలు పెట్టేశారు. తెనాలి ఫేమస్ అండి అప్పడాలు. ఇంకా ఇది ఇది వచ్చేసి సాంబార్కి పెరుగుకి రైసు. చూడండి సాంబార్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు పెరుగు పెట్టారండి, పెరుగు వేశారు చాలా. ఇది నివేదనకు తీసాం కదా అందుకని చెప్పేసి అలా ఉంది. స్వామివారికి ఫస్ట్ నివేదన తీసిన తర్వాతే స్టార్ట్ చేస్తారు సద్ది. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి శరణాలు చెప్తున్నారు. అయ్యప్ప శరణాలు చెప్తే సద్ది అయితే స్టార్ట్ చేస్తారండి చక్కగా. నీట్గా అయిపోయిద్దండి. అందరూ వడ్డన చేసేవాళ్ళే, ఎంత నీట్గా చేస్తున్నారో చూడండి వడ్డన. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం తీసుకొని చక్కగా వడ్డన అయితే చేస్తారు. తర్వాత చూడండి ఈ video మొత్తం లాస్ట్ వరకు.
లోపల పుణ్యాలు పెట్టుకో.
కాదు కాదు కాలేదు సార్, కాదు కాదు, తృప్తిగా తీసుకొచ్చారు సార్. కాదు కాదు.
దగ్గర
ఓం స్వామి అయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
చూసారు కదండి లాస్ట్ వరకు video. చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమైందంటే సద్ది మిగిలిందండి. ఆ సద్ది మిగలుగా స్వాములకి పెట్టగా మిగిలింది. ఇక్కడ వేస్ట్ చేయకుండా మేము చక్కగా తీసుకొచ్చి రైస్, సాంబారు, పప్పు అయితే మిగిలింది తీసుకొచ్చి ఇక్కడ Tenali railway station back side అండి, ఇది ఒక తండా ఉండిద్ది, అక్కడైతే సర్వీస్ చేసాము. చాలా బాగా పెట్టించుకెళ్ళారండి. అన్నం పడేయొద్దండి అస్సలకి, మిగిలితే చాలా హ్యాపీగా ఎవరికో ఒకరికి చక్కగా ఇలా సప్లై చేయండి, చాలా బాగా తింటారు. కింద అయితే పడేయొద్దు, వేస్ట్గా పడేయొద్దు. ఈ సర్వీస్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మాకు కొంచెం మిగిలితే చాలు ఇలా బైక్ మీద తీసుకొచ్చేసి ఇలా పెట్టేస్తుంటే మనసుకు చాలా తృప్తిగా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా బాగా పడేయకుండా ఎంత కావాలో అంతే పెట్టించుకొని చక్కగా తీసుకెళ్ళి తింటున్నారు. అది చాలు కదండి మన మనకి. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much.